బాచుపల్లి APR ప్రనవ్ యాంటీలియా నివాసితులు తమ గోడ తమకు కావాలంటూ రోడ్డెక్కారు. తమ ప్రహారీ గోడని అన్యాయంగా హైడ్రా అధికారులు తొలగించారని APR ప్రనవ్ యాంటీలియా వాసులు రిలే నిరాహార దీక్ష చేపట్టారు. హైడ్రా ఇప్పటికైనా పరిశీలించి వాస్తవాలు తెలుసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ ఇటీవల గత జూన్ నెల 24వ తేదీన కూల్చేసిన తమ ప్రహారీ గోడను తిరిగి నిర్మించాలన్నారు. హైడ్రా అధికారులు వాస్తవాలు తెలుసుకోవాలని ఆవేదన వ్యక్తం చేశారు. APR Pranav Antilia gated community తమ రోడ్డు తమకు కావాలని, తమ రోడ్డు తమ హక్కు అని యాంటిలియాను రక్షించండి అన్నారు. ప్రజలపై దాడి కాదు, అభివృద్ధిలో కావాలి. తమ కాంపౌండ్ వాల్ ను కూల్చడం న్యాయమా అని నినాదాలు చేస్తూ ర్యాలీ చేశారు. హైదరాబాద్ మెట్రోపాలిటన్ పరిధిలోని బాచుపల్లి వద్ద ఉన్న APR Pranav Antilia gated community సరిహద్దు గోడను జూన్ 24న వేకువజామున హైడ్రా అధికారులు అనవసరంగా కూల్చివేసిన ఘటనపై స్థానిక నివాసితులు సంఘం తీవ్ర నిరసన వ్యక్తం చేస్తూ గతంలో ఇచ్చిన వివరాలను పరిగణలోకి తీసుకోకుండానే హైడ్రా ఈ చర్య చేపట్టడం పూర్తిగా చట్టవిరుద్ధంగా భావిస్తున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. 650 కుటుంబాలు నివసించే ఈ కమ్యూనిటీలో హెచ్ఎండిఏ ఆమోదించిన ప్లాన్ ప్రకారం నిర్మితమైన సరిహద్దు గోడను ముందస్తు సమాచారం లేకుండా కూల్చివేయడం నివాసితుల్లో భయాందోళనలు కలిగిస్తోందని, కొంతమంది వ్యక్తులు తమ వ్యక్తిగత ప్రయోజనాల కోసం యాంటిలియా గుండా రహదారి యాక్సెస్ పొందడానికి తప్పుడు వాదనలు, ఆరోపణలు చేస్తున్నారన్నారు. మల్లంపేటలో ట్రాఫిక్ ఎక్కువగా ఉందని, అక్కడి నుంచి వచ్చే ట్రాఫిక్ తమ కాలనీ రోడ్డు మీదుగా మళ్లించాలని చూస్తున్నారన్నారు. మల్లంపేట మీదుగా ప్రతిపాదించిన 100 అడుగుల రహదారి పూర్తి చేయాల్సి ఉండగా స్థానిక రాజకీయాలు ఆటంకాల కారణంగా అది ఇప్పటి వరకు పూర్తి కాలేదు. తప్పుడు సమాచారం ఇచ్చి హైడ్రాను తప్పుదోవ పట్టించారని, ఇప్పటికైనా తమ న్యాయమైన సమస్యను త్వరగా పరిష్కరించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నామన్నారు.
ప్రణీతి యాంటీలియాలో గత 12 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నామండి. విషయం ఏంటి అంటే హైడ్రా వాళ్ళు రీసెంట్గా గోడను కూల్చడం జరిగింది. హైడ్రా వాళ్ళను మొదట ముఖ్యమంత్రి గారు హైడ్రాను క్రియేట్ చేసినప్పుడు చాలా బాగున్నదని అన్ని వర్గాల వాళ్ళు అప్రిషియేట్ చేశారు. ఎందుకంటే గవర్నమెంట్ ల్యాండ్స్ను ప్రొటెక్ట్ చేయడం కానీ, కుంటలు నాలాలు ఇవన్నీ ప్రొటెక్ట్ చేయడం కానీ చాలా బాగున్నదని అప్రిషియేట్ చేశారు. ఇప్పుడు జరుగుతున్నది ఏంటంటే హైడ్రా వాళ్ళు మరి వాళ్ళకి ఎట్లా ఏ రకంగా మిస్కమ్యూనికేషన్ వెళ్తుందో ఏందో కానీ చిన్న చిన్న కాలనీల మీద పడి ఈ రకంగా ఇబ్బంది పెట్టడం అయితే కరెక్ట్ కాదు. వాళ్ళు ఇప్పుడు ఉన్న బృహత్ ప్రణాళిక ఉన్నది, హైదరాబాద్ బృహత్ ప్రణాళిక ఉన్నది. ఆయన 100 ఫీట్ రోడ్ డెవలప్ చేసి ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి 100 ఫీట్ రోడ్ డెవలప్ చేసి ఈ కాలనీలను సేవ్ చేయాలని మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. హైడ్రా అంటే డిజాస్టర్స్ రికవరీ కోసం అని హైడ్రా వచ్చింది, కానీ డిజాస్టర్స్ క్రియేట్ చేయడం అది కరెక్ట్ కాదనేది మా తరఫున రిక్వెస్ట్ చేస్తున్నాం.
మేము ఇక్కడ 250 మెంబర్స్ పైన సీనియర్ సిటిజన్స్ అందరం, అందరు రిటైర్మెంట్ తీసుకున్న వాళ్ళు అందరూ ఉన్నారండి. రూపాయి రూపాయి పోగు చేసుకుని మేము, ఎందుకంటే పెద్దవాళ్ళం అయిపోయాము, మాకు ఒక సెక్యూరిటీ సేఫ్ ప్లేస్ కావాలి అనే ఉద్దేశంతో ఇక్కడ మొత్తం మేము వచ్చి చూసినప్పుడు మొత్తం చుట్టూతా గోడలు ఉన్నాయి. ఆ 50 ఎకరాల స్థలం, గార్డెన్స్ అన్నీ ఉన్నాయి. అంత పీస్ఫుల్ గా మేము ఇక్కడ ఉండొచ్చు అన్న ఉద్దేశంతో ఇక్కడ మేము అందరం కొనుక్కున్నామండి. ఈ 10 ఏళ్ల నుంచి మాకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా మా పిల్లలు కానీ, మా మనవళ్ళు మనవరాలు కానీ, వాళ్ళు కానీ అందరూ కూడా చక్కగా హాయిగా ఉంటున్నాము. ఈ ఓఆర్ఆర్ ఎప్పుడైతే ఎగ్జిట్ ఎంట్రీ ఇటు పక్క ఇచ్చినప్పుడు ఆల్రెడీ గవర్నమెంట్ వాళ్ళు 100 ఫీట్ రోడ్డును శాంక్షన్ చేశారు. కానీ కొంతమంది అధికారుల మరి నిర్లక్ష్యమో, మరి లేకపోతే వాళ్ళ వెనకాల కూడా బడాబాబుల మరి ఎవరున్నారో పొలిటికల్ గా మాకు తెలియదు. కానీ కొంత దూరం వరకు 100 ఫీట్ చేసిన తర్వాత 20 ఫీట్ రోడ్డు అయిపోయింది అక్కడ. ఆ 20 ఫీట్ రోడ్డు మూలకంగా 5-6 ఇళ్ళు అక్కడ ఇబ్బంది కలిగించడం మూలకంగా వాళ్ళు సైడ్ దారులు ఎత్తుక్కుంటున్నారు. మళ్ళా ఆ సైడ్ దారుల్లో మా కాలనీలు ఇబ్బంది పెడుతున్నారు. అక్కడ ఆ 20 మెంబర్స్ మేము అప్పటికి కూడా ఒక ఎంపీ గారి దగ్గరికి వెళ్ళామండి. ఆయనతో చెప్పాము, విన్నవించుకున్నాము. మీరు 5 మీరు ఇబ్బంది అవుతుందమ్మా, మీ కాలనీ ద్వారా మీరు రోడ్డు ఇవ్వండి అన్నారు ఆయన. సార్ మేము మీకు 5గురు 6గురు వాళ్ళతో మీరు అడ్జస్ట్ చేసి వాళ్ళని సంప్రదించవచ్చి వాళ్ళకి చేస్తే బాగుంటుంది, కానీ 650 కుటుంబాలని మీరు ఇబ్బంది పెడతారా సార్ అని కూడా మేము రిక్వెస్ట్ చెప్పాము ఆయనకి. కానీ మరి అధికారులు మా మాట వినలేదు. హైడ్రా వాళ్ళకి కూడా తప్పుడు సమాచారం ఇచ్చి అన్ఎక్స్పెక్టెడ్ గా మాకు తెలియపరచకుండా రోడ్డును కోల్దోసేశారు, ఆ గోడను కోల్దోశారు. మా వాళ్ళందరూ ఇప్పుడు చాలా భయపడుతుంది. ఇప్పుడు రోడ్డు మీదకి వెళ్ళి మేము పొద్దున్నే మార్నింగ్ వాకింగ్ చేయాలన్నా కూడా అటు నుంచి ఎవరు వస్తారో తెలియదు, ఏ మెళ్ళో తెంపుకుపోతారో తెలియదు. మేమందరూ కూడా రోడ్డుని ఒక కంట్రోల్లో పెట్టుకుని 20 ఇది స్పీడ్ కంటే పోకూడదు అని మేము కంట్రోల్ పెట్టుకుని మేము అందరం సేఫ్గా ఇక్కడ ఉంటున్నాం. అవుట్ సైడ్ నుంచి వచ్చిన వాళ్ళని మనం స్పీడ్ కంట్రోల్ పెట్టలేము, వాళ్ళని మా ఇష్టం అంటారు. అక్కడ బయట జరిగే యాక్సిడెంట్ ఏమో మాకు రోజు రోజు మొత్తం మీద మా కాలనీలోనే బోర్డు జరిగిపోతాయి. ఇవన్నీ మీరు దృష్టిలో పెట్టుకుని మా బాధను అర్థం చేసుకుని గవర్నమెంట్కి సమాచారం అందజేస్తారని సీనియర్ సిటిజన్స్ అందరి తరపున చేతులెత్తి నమస్కారం చేసి చెప్తున్నాను సార్.
చెప్పదలుచుకున్న విషయాన్ని నేను మూడు పాయింట్లుగా చెప్పదలుచుకున్నాను. ఒకటి ఏంటంటే సమస్య నేపథ్యం. అసలు ఈ సమస్య ఈ గోడ కట్టడానికి నేపథ్యం ఏంటి? నేపథ్యం ఏంటంటే మీకు మనకి ఎగ్జిట్ 4A ఇవ్వటం వల్ల ఆ రోడ్లో ట్రాఫిక్ అన్ఎక్స్పెక్టెడ్ గా చాలా ఎక్కువైపోయింది. ఆ రోడ్డు ఎక్కువ అవడం దానివల్ల ఏం చేసిందంటే గవర్నమెంట్, అప్పుడున్న గవర్నమెంట్ కానీ అక్కడ ఉన్న 60 ఫీట్ రోడ్ని 100 ఫీట్ రోడ్గా ఎక్స్పాండ్ చేయాలని ప్లాన్ చేసి, అదేవిధంగా బాచుపల్లి సర్కిల్ దగ్గర ఒక ఫ్లైఓవర్ కట్టాలని ప్లాన్ చేసింది. ఇప్పుడు బ్రిడ్జ్ ఫ్లైఓవర్ కట్టాలని ప్లాన్ చేసి దానివల్ల సో that ఏమవుతుందంటే మీకు ట్రాఫిక్ తగ్గుతుంది. ఇప్పుడు ఈ జరిగేది ఏంటంటే దాన్ని ఎక్స్పాండ్ టోటల్ గా చేయడంలో పాలకులు కానీ అధికారులు కానీ విఫలమవడం మాట వాస్తవం, ఎవరు వద్దన్నా కాదన్నా కూడా. అలాగే ఆ రోడ్డు బ్రిడ్జిని త్వరగా కంప్లీట్ చేయకపోవడం వల్ల అక్కడ అన్ఎక్స్పెక్టెడ్ గా ట్రాఫిక్ అంతా అక్యుములేట్ అయిపోవడం వల్ల అది ఒక సమస్యగా తయారైంది. అయితే ఏమైందంటే ఇదే టైంలో కొంతమంది ఈ మా కాలనీ బ్యాక్ సైడ్ ఉన్న కొంతమంది ల్యాండ్ లార్డ్స్ కానీ కొంతమంది పొలిటీషియన్స్ వాళ్ళ మైలేజ్ కోసం దీన్ని సాకుగా చూపించి ఈ కాలనీలో నుంచి దారి తీసుకోవాలి అనే దాన్ని ఒకదాన్ని స్టార్ట్ చేసింది. స్టార్ట్ చేయడం వల్ల ఇక్కడ ఏమవుతుందంటే ఆల్రెడీ ఈ కాలనీ అనేది ఏదో మేమేదో వచ్చి సడన్గా వచ్చి అందరూ కొట్టి కంపెనీ వాళ్ళు కట్టుకుంది కాదు. ఆల్రెడీ ఒక బిల్డరు దీన్ని డెవలప్మెంట్ చేసి హెచ్ఎండిఏ లేఅవుట్ పర్మిషన్ తీసుకొచ్చి దాన్ని కట్టారు. కట్టినప్పుడు హెచ్ఎండిఏ వాళ్ళకి తెలుసు. యాక్చువల్గా హెచ్ఎండిఏ వాళ్ళు దీంట్లో 100 ఫీట్ రోడ్డు ఉండి ఉంటే వాళ్ళు దీంట్లో పర్మిషన్ ఇవ్వరు కదా, అందరికీ తెలిసిన విషయం. 100 ఫీట్ రోడ్ ఇక్కడి నుంచి దగ్గర దగ్గర 100 మీటర్స్, నాగేశ్వరరావు గారు చెప్పిన 100 మీటర్స్ దూరంలో ఉంది, అది వేరే దారిలో వెళ్తుంది. కాకపోతే ఈ పొలిటికల్ లీడర్లు మైలేజ్ కోసం కానీ వీళ్ళ ల్యాండ్ లార్డ్ వాళ్ళు డెవలప్మెంట్ చేసుకుంటా కానీ దీని రోడ్ లాగా చూపించి దీనిలో నుంచే మా అందరికీ మాకు ఇబ్బంది కలిగించాలనే విషయాన్ని కలిగించారు. అయితే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ఇది సమస్య అండి. ఇది హైడ్రా దీన్ని అన్ఎక్స్పెక్టెడ్ గా అనాలోచితంగా కూలగొట్టిందనే విషయం మేమందరం కాలనీ వాసులు భావిస్తున్నాం. ఎందుకంటే హెచ్ఎండిఏ వాళ్ళు దీన్ని చాలా విషయాలు ఇది హెచ్ఎండిఏ లేఅవుట్ అని ప్రూవ్ చేశారు. ఎలా అంటే చెప్తాను. ఫస్ట్ ఎలా అంటే మీకు ఆల్రెడీ కాలనీకి పర్మిషన్ ఇచ్చినప్పుడు ఇది హెచ్ఎండిఏ లేఅవుట్ పర్మిషన్ ఇచ్చారు.
యాక్చువల్లీ జూన్ 24th demolish చేసిన వాల్ వల్ల మాకు సెక్యూరిటీ కన్సర్న్స్ ఉన్నాయి. ఇక్కడ మేము ఇల్లు తీసుకున్నదే మాకు ఎండ్ ఆఫ్ the day జాబ్స్కి వెళ్ళొచ్చో, స్కూల్కి వెళ్ళొచ్చో, పిల్లలకి పీస్ఫుల్ ఎన్వైరన్మెంట్ కావాలని. మేము అందరం విల్లాస్ తీసుకున్నప్పుడు it has a compound wall. ఏదైతే మాకు వెంచర్ క్రియేట్ చేశారో ఆ వెంచర్లో మేము కాంపౌండ్ వాల్ ఉంది, సేఫ్టీ ఉంది, ఇక్కడ అన్ని మెజర్స్ ఉన్నాయనే మేము ఇక్కడ ఇల్లు కొనుక్కున్నాం. ఆఫ్టర్ 10 ఇయర్స్ వచ్చి ఇక్కడ సడన్ గా ఆల్ ఆఫ్ అ సడన్ ఇక్కడ రోడ్ వస్తుంది అడిషనల్ గా అంటే లోపల ఉన్న 600 విల్లాస్ కమ్యూనిటీస్ కార్సే మాకు చాలా రష్ అయిపోతుంది మార్నింగ్ టైం. మీరు మార్నింగ్ 7:30 8కి చూస్తే ఇక్కడ బస్సెస్ ఓవర్లోడ్ అయిపోయి ఉంటాయి. లోపలికి 50-60 స్కూల్ బస్సెస్ వస్తాయి. పిల్లలకి ఎంత సేఫ్టీ కన్సర్న్ క్రియేట్ చేస్తున్నారో మీరు ఆలోచించుకోవాలి. మీరు ఎవరో ఒక 5-6 హౌసెస్ కోసం రోడ్ యాక్సెస్ వదులుతున్నారు, బట్ ఈ లోపల ఉన్న 600 ఫ్యామిలీస్ సెక్యూరిటీ, సేఫ్టీ మీరు దృష్టిలో పెట్టుకొని ఆలోచిస్తే మీకే అర్థమవుతుంది ఆల్టర్నేట్ రోడ్స్ డెవలప్ చేయాలా, ఈ కమ్యూనిటీలో ఉన్న రోడ్స్ డిస్టర్బ్ చేయాలా అన్నది. It's a sincere request to HYDRAA and officials to relook into this thing and have a peaceful way of solution. Thank you.
Praneeth Pranav Antilia general సెక్రటరీగా మాట్లాడుతున్నాం సార్. రీసెంట్గా మాది 24th సోమవారం రోజు హైదరాబాద్లో మాకు వితౌట్ నోటీస్ లేకుండా మా కాంపౌండ్ వాళ్ళు ఒకటి కూల్చేశారండి. మా దాంట్లో ఎటువంటి ఎఫ్టీఎల్ కానీ లేదంటే ఎంక్రోచ్మెంట్స్ కానీ ఈ చెరువుకు సంబంధించిన కబ్జాలు కానీ ఏం లేవండి. ఇది హెచ్ఎండిఏ నామ్స్ ప్రకారం కట్టుకున్న 12 సంవత్సరాల క్రితం కట్టుకున్నటువంటి gated community sir. Group housing scheme కింద మేము కట్టుకున్నాము. కొంతమంది వెనకమాల ఉన్నటువంటి రియల్ ఎస్టేట్ పొలిటికల్ ఏజెంట్స్ హైడ్రాకి తప్పుడు సమాచారం ఇచ్చి మా ప్రణీత్ యాంటీలియా సర్వే నెంబర్ 37, 38, 39 గుండా 100 ఫీట్ రోడ్ వెళ్తుంది, దాన్ని ప్రణీత్ యాంటీలియా వాళ్ళు కబ్జా చేసి గోడ కట్టారని ఆరోపణ చేశారు. యాక్చువల్గా 100 ఫీట్ రోడ్ వచ్చి 54, 58 అండ్ 82 సర్వే నెంబర్ నుండి వెళ్తుందండి. అది రెడ్డి ల్యాబొరేటరీస్ పక్క నుండి వస్తుంది. మాకున్నటువంటిది ఒకటే ఒకటి 60 ఫీట్ రోడ్ అండి. ఈ రోడ్డు మాకున్న అవసరతలకే సరిపోవట్లేదు. మా బయట ఉన్నటువంటి టౌన్ స్క్వేరు అండ్ రైజీనియా ఎన్క్లేవ్ వీళ్ళందరూ కలిపి ఒక 5,000 కుటుంబాలు ఈ రోడ్డు వాడుకుంటామండి. రోజు ప్రతిరోజు 25 నుండి 30,000 మంది ఇదే ట్రాఫిక్ ఈ 60 ఫీట్ రోడ్లో తిరుగుతాము. ఈ రోడ్డు బదులు ఓల్డ్ మల్లంపేట హైదరాబాద్ ఏదైతే ఉందో ఆ మల్లంపేట రోడ్డు 4A exit నుండి అధికారులు శాంక్షన్ చేసినటువంటి బాచుపల్లి నుండి మల్లంపేట వరకు ఉన్న రోడ్డుని ఎక్స్టెండ్ చేయాలి. మల్లంపేటలో 20 ఫీట్ల రోడ్డు అయిపోవటం వలన ప్రాబ్లం ఉంది. అట్లానే ఎన్ఎంసీ మాస్టర్ ప్లాన్ ప్రకారం ఉన్నటువంటి రెడ్డి ల్యాబొరేటరీస్ పక్కన ఉన్నటువంటి 100 ఫీట్ రోడ్ డెవలప్ చేస్తే మా చిన్న చిన్న కాలనీలకి ఇబ్బంది ఉండదండి. మీ ద్వారా అధికారులకి విన్నవించుకుంటున్నాము. ఇట్లా అన్యాయంగా గోడ కూల్చేసి మా ప్రశాంతతకు భంగం కలిగించి మాకు ఇబ్బంది కలిగించడం మాకు చాలా బాధాకరంగా ఉంది. మాది ఏదైనా తప్పు ఉంటే మాకు తెలియపరిచి చేసినా కానీ మాకు ఇబ్బంది లేదు. మమ్మల్ని దొంగల్ని ట్రీట్ చేసినట్టు పొద్దున్న ఒక 200 మందిని పోలీసులు తీసుకొచ్చి 2 జేసీబీలు పెట్టి హైడ్రా అధికారులు మమ్మల్ని అల్లకల్లోనే గురి చేశారు. మేము వెంటనే హైడ్రా రంగనాథ్ గారిని కలిసాము. ఆయన మా వాళ్ళు రాంగ్ ప్లేస్ లో అది కూల్చారు, మీరు ప్రస్తుతానికి అక్కడ రేకులు పెట్టుకోండి అని చెప్పారు. మళ్ళీ తర్వాత వచ్చి 60 ఫీట్ రోడ్డు అంటున్నారు. ఆ 60 ఫీట్ రోడ్ లోపల మా అంతర్గతంగా ఉన్న 60 ఫీట్ రోడ్డు మాకు ఉండేది ఓన్లీ 500 మీటర్స్ ఉంటుందండి. ఈ 500 మీటర్స్ లో దాని లోపల heavy electrical lines, drainage lines, మా డైలీ వాటర్ ఏదైతే ఉందో వాటర్ లైన్స్ ఇవన్నీ దాంట్లో ఎస్టీపీ వాటర్ లైన్స్ ఇవన్నీ ఉంటాయి. ప్రతిరోజు మాది 12 సంవత్సరాల క్రితము కాలనీ కాబట్టి ప్రతిరోజు ఏదో సమస్య ఉంటుందండి. మేము ఆ రోడ్డును బ్లాక్ చేసుకుని ఆ సమస్యలు తీర్చుకుంటూ ఉంటాం. మీరు ఈ పబ్లిక్కి అలౌ చేస్తే మాకు ప్రాబ్లం అవుతుంది. ఇదే రోడ్డును బయట ఉన్న 25,000 మంది షేర్ చేసుకోవాలి. దీనికి బదులు శాశ్వత సొల్యూషన్ ఏదైతే ఉందో ఆ రెండు 100 ఫీట్ రోడ్స్ మల్లంపేట అండ్ బాచుపల్లి ఉన్న 100 ఫీట్ రోడ్డు, రెడ్డి ల్యాబొరేటరీస్ పక్క నుండి మల్లంపేట 4A exit నుండి మన దర్గా దగ్గరకు ఉన్నటువంటి 100 ఫీట్ రోడ్ రెండు తీస్తే మా కమ్యూనిటీస్ని ఇబ్బంది కలిగించకుండా ఉంటారని మీ ద్వారా అధికారులకు విన్నవించుకుంటున్నాం అండి. Thank you అండి.
సిటిజన్స్ ఈ కాలనీలో 250 మంది పైన ఉన్నామండి. మేమందరూ రిటైర్డ్ పీపుల్ ఉన్నారు, దీనిలో రకరకాల ఎంప్లాయీస్ ఉన్నారు. మేమందరూ రూపాయి రూపాయి పొదుపు చేసుకుని ఈ ప్లేస్ సెక్యూరిటీగా సేఫ్గా ఉంటుందనే ఉద్దేశంతో మేము ఈ కాలనీలో ఇల్లు కొనుక్కున్నామండి. ఈ 10 ఏళ్ల నుంచి మాకు ఎటువంటి ఇబ్బందులు లేవు. హాయిగా మేమందరం పిల్లలందరూ చక్కగా పార్కుల్లో ఎంజాయ్ చేస్తున్నారు, సైకిల్ చేసి తిరుగుతున్నారు, ఏమీ ఇబ్బందులు అనిపించట్లేదు. మా పిల్లలు కూడా సాఫ్ట్వేర్ వాళ్ళు సాయంత్రం వచ్చి రాత్రి 10ంటికి అలసిపోయి వచ్చి కాసేపు భోజనం చేసిన తర్వాత అలా వాకింగ్ చేస్తున్నారు. అందరికీ కూడా చాలా ఆనందంగా ఉంటున్నాం ఇప్పటి వరకు. కానీ ఈ ఇబ్బంది ఎందుకు వచ్చిందనేది మీ అందరికీ కూడా తెలుసు. ఇక మన ఈ ఓఆర్ఆర్ వేసినప్పుడు దానికి 100 ఫీట్ రోడ్డు, దాని ఓఆర్ఆర్ ఎగ్జిట్ ఎంట్రీ కూడా ఇక్కడే ఇచ్చారు. ఆ జనమందరూ మల్లంపేట నుంచి వెళ్ళాలి. అప్పుడు గవర్నమెంట్ శాంక్షన్ చేసింది 100 ఫీట్ రోడ్డు అదంతా మళ్లించడానికి. కానీ మరి కొన్ని అనివార్య పరిస్థితుల వల్ల మల్లంపేటలో కొంతవరకు 100 ఫీట్ రోడ్డు అభివృద్ధి చెందింది. కానీ తర్వాత నుంచి 20 ఫీట్ రోడ్ అయిపోయింది అక్కడ. అంటే కొంత ఇల్లు ఉన్నాయి, కొన్ని షాపులు ఉన్నాయి. మరి వాటిని ఎందుకు తొలగించలేదో, ఏ ఏ డిపార్ట్మెంట్లకు కోఆర్డినేషన్ లేదో మాకు తెలియదు. దానివల్ల ఏమవుతుందంటే ట్రాఫిక్ ఇబ్బంది అయిపోయింది. మీరు దయతో అర్థం చేసుకుని ఆ 100 ఫీట్ రోడ్డును అభివృద్ధి చేసినట్టయితే ఆ 10-20 కుటుంబాలను మీకు నచ్చజెప్పి అది 100 ఫీట్ రోడ్డును అభివృద్ధి చేస్తే 650 కుటుంబాలు ఇబ్బంది పడకుండా ఉంటాయి మాకు.
ఆ విధంగానే ఇక్కడ రోడ్ మేము మా వాళ్ళు చెప్పినట్టు అంతకుముందు మున్సిపాలిటీ ప్లాన్ ప్రకారం 100 ఫీట్ రోడ్ ఈ పక్కనే ఉందండి. ఆ 100 ఫీట్ రోడ్డును అభివృద్ధి చేసినా మాకు ఇబ్బంది ఉండదు. ఇప్పటి వరకు పీస్గా మేము శాంతియుతంగా ఉన్నామండి. మా పెద్దవాళ్ళందరి మీద మీ దయ చూసించి మా ఘోషను మీ కలం ద్వారా, గళం ద్వారా మీరు అధికారులకు తెలియజేస్తారని, సీఎం ద్వారా తెలియజేస్తారని మేము అందరం మనస్ఫూర్తిగా కోరుకుంటూ చేతులెత్తి నమస్కారం చేస్తున్నామండి.